Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నిన్న వీడియో పెట్టలేదు కదా, పాపం మీరు వెయిట్ చేసి ఉంటారు. నాకు నిన్న కొంచెం కర్నూలుకి వెళ్ళేసి వచ్చేసరికి బాడీ అంతా కూడా జ్వరం వచ్చినట్టు అయిపోయింది. అందుకోసం అని చెప్పేసి వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి ఓపిక లేకపోయింది. అన్ని పనులు నేనే చేసుకోవాలండి, అందుకే నాకు కొంచెం ఈ మధ్య కొంచెం కష్టంగా ఉంది. ఇంకా జగన్ ఫస్ట్ డే కాలేజ్ కేరళలో సెకండ్ డే అనమాట ఇది. మేము వెళ్ళిన ఆ రోజు ఒక అడ్మిషన్స్ అవి అయిపోయాయి. ఇది నెక్స్ట్ డే కాలేజ్ ఉందన్నమాట. క్లాస్ నైన్కి ఉంది అని చెప్పేసి పెట్టారంట జగన్కి. ఇంకా ఫస్ట్ డే కదా, మేము కూడా వెళ్ళి కాలేజ్లో వదిలిపెట్టి తను క్లాస్ ఎక్కడ ఉంటుంది ఏంటి చూసేసి ఇంకా తర్వాత మేము కూడా రిటర్న్ అయితే బయలుదేరాలి. సో రెడీ అయ్యి అయితే బయటకు అయితే వచ్చేసాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటకు వచ్చిన తర్వాత ఈ గ్రీనరీ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ లోటస్ అయితే నిన్నటి నుంచి ఇచ్చుతుంది, ముడుచుకుంటుంది. సాయంత్రం అయితేనే మళ్ళీ మార్నింగ్ అవుతేనే మళ్ళీ ఇచ్చుకుంటుంది. సో మాకు ఇచ్చినటువంటి రూమ్స్ అన్నమాట ఇదంతా. ఇదంతా కూడా ఆశ్రమమే. ఇక్కడ ఎక్కువగా ఫారినర్సే కనిపిస్తున్నారండి ఆశ్రమంలో. అలాగే మన కాలేజ్ దగ్గరికి వెళ్ళే దారిలో కానీ మొత్తం ఎక్కడ చూడు టెంకాయ చెట్లే ఉంటున్నాయి. చెట్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా కనిపిస్తున్నాయి. మాది తెనాలి మీది తెనాలి అన్నట్టుగా మాకు ఇక్కడికి వచ్చేసరికి తెలుగు వాళ్ళు చాలా మంది పరిచయం అయిపోయారనమాట. సో వీళ్ళు కూడా వీళ్ళంతా కూడా తెలుగు వాళ్ళే. సో మీరు తెలుగు వాళ్ళ అయితే మేము తెలుగు వాళ్ళమండి, మా బాబు పేరు ఇది, మీ బాబు పేరు ఏంటని ఇలా ఒకరికొకరం పరిచయం చేసుకున్నాం అందరము. సో ఎంత డ్రైగా ఉంది కదా, ఫుల్ వర్షం పడిందండి నైట్. అయినా కూడా బండలంతా ఆరిపోయినట్టుగా ఉంది కదా, అంత వర్షం పడింది నైట్. ఇంకా సరే అయితే టిఫిన్ చేద్దామని చెప్పేసి ఆశ్రమం దగ్గరికి వెళ్తే అయిపోయిందని చెప్పేసి అంటే క్యాంటీన్ దగ్గరకు వచ్చాము. దోశలు ఉంటాయి ఇక్కడ అని చెప్పేసి అన్నారు. నాలుగైదు రకాల దోశలు ఉంటాయని అయితే అన్నారు. సరే తిందామని చెప్పేసి వచ్చాము. సో వర్షం ఒక చుక్క లేదు కదా, మేము దోశలు తినడం స్టార్ట్ చేసామో లేదో ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. సో లూజ్గా పప్పుల చట్నీ అయితే వేశారు, ఎర్ర చట్నీ, అలాగే పెద్ద దోశ. నేనైతే ఆ దోశ మొత్తం తినలేకపోయాను, చాలా హెవీగా ఉందండి, చాలా పెద్ద దోశ. ఆ దోశ వచ్చేసి మనకి సెవెంటీ రూపీస్ తీసుకున్నారు, కానీ ఒక్కటి తినలేము, అంత ఎక్కువైపోతుంది అనమాట. మేము తినడం స్టార్ట్ చేసేటప్పుడు పెద్ద వర్షం అండి. అసలు ఎంత పెద్ద వర్షం అంటే మాకైతే మా సైడ్ ఇంత పెద్ద వర్షం పడలేదు ఇంకా ఇంతవరకు. సో అంత పెద్ద వర్షం పడింది. ఆ వర్షంలో అలాగే నానుకుంటూ తినేసాం మొత్తానికైతే. ఒక అదే హోటల్ దగ్గర కొంచెం దారి ఉంటే అక్కడ. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మీరు హోటల్ కన్నా వెళ్ళండి, లేదంటే బయట ఎక్కడికైనా వెళ్ళండి, ఆ ఏమంటారు క్యాంటీన్లో అయినా తినండి, ఎక్కడైనా తినండి, మన ప్లేట్ మనమే కడగాలి, మన గ్లాస్ మనమే కడగాలి. సో వాళ్ళు కడగరు అనమాట. సో ఆశ్రమం అయినందుకు. ఇంక ఇక్కడ నుంచి కాలేజ్కి అయితే బయలుదేరుతున్నాం. చూసారు కదా, వర్షం పడి మళ్ళీ వెంటనే ఆగిపోయింది. మళ్ళీ మేము ఈ బిల్డింగ్ దాటేలోపు మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. సో చిన్నగా వర్షం పడుతుంది, ఆగిపోతుంది, పడుతుంది. అసలు ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఆగిపోతుందో తెలియట్లేదు. మొత్తానికి అలాగే తడుచుకుంటూ కాలేజ్కి అయితే బయలుదేరాము. ఫస్ట్ డే కాలేజ్ అనమాట జగన్ది. సో మా వెనకాల వస్తున్నారు కదా, వాళ్ళు కూడా తెలుగు వాళ్ళేనండి. అసలు నాకైతే మాత్రం మొత్తం హ్యాపీ డేస్ మూవీనే చూసినట్టుగానే అనిపించింది.
చాలా చాలా బాగుంది. ఈ బ్రిడ్జ్ నిన్నైతే కొంచెం ఇబ్బంది పడ్డాను నాలుగు సార్లు ఎక్కి దిగేసరికి. ఈ రోజు అలవాటు అయిపోయిందండి, ఏం ప్రాబ్లం గా అనిపించలేదు అనమాట. ఇంకా మనకు అలవాటు అయిపోతుంది. బ్రిడ్జ్ మాత్రం సూపర్ గా ఉంది. సో మా ముందు వెళ్తున్న సార్ వచ్చేసి వాళ్ళ వైఫ్ కి వీడియో కాల్ చేసి బ్రిడ్జ్ ఇట్లా వెళ్ళాలి ఇట్లా అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. సో ఈ అబ్బాయి అన్నమాట వాళ్ళ అబ్బాయి. అండ్ పిల్లలు చూసారా ఎంత ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారో. ప్రతి ఒక్కరి చేతిలో గొడుగులు ఉన్నాయండి, మా చేతిలో తప్ప. ఎందుకంటే మాకు తెలియదు కదా గొడుగులు తీసుకెళ్ళాలి అని చెప్పేసి. అంత వర్షం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు కాబట్టి మేము గొడుగులు తీసుకోకుండా వెళ్ళాము. అండ్ ఇక్కడ నుంచి మనం లోపలికి ఎంట్రీ ఇవ్వగానే అసలు ఇక్కడ నుంచి కాలేజ్లోకి వెళ్ళేంత వరకు ఎంత బ్యూటిఫుల్ వ్యూ ఉంటుందంటే, అసలు వీళ్ళు చెట్లు వేసారండి, ఎంత బాగున్నాయంటే చెట్లు, డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు అయితే వేశారు. అవి చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళామా అసలు మనం వెళ్ళినట్టు కూడా తెలియదు అనమాట. సో అంత లోపలికి వెళ్ళాలి వెళ్ళాలి కాలేజీలో మనం గేట్ లో అడుగు పెట్టాంలో వచ్చేసింది కాలేజ్ అనుకుంటాం, కానీ అక్కడ నుంచి కూడా చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. సో అదంతా కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తూ వస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ఎంత బాగుంటదంటే వ్యూ సూపర్ గా ఉంటదండి. ఇలా అంతా నడుచుకుంటూ వెళ్ళాల్సిందే, జగన్ రోజు నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ ట్రీస్ చూసారా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. అన్ని ట్రీస్ కూడా అసలు మనం ఇక్కడ సైడ్ అసలు చూడమండి, అంత డిఫరెంట్ గా అనిపించినాయి నాకైతే. అండ్ ఇక్కడ ఎల్లో కలర్ ఉన్నాయి కదా, ఈ ట్రీస్ మాత్రం మనం శ్రీశైలం వెళ్ళినప్పుడు మనకి అడవిలో కనిపిస్తాయి. గొడుగులు లేనిది ఎవరు అడుగులు బయట పెడతలేరు అనమాట. బ్యాగ్ లో కంపల్సరీ గొడుగు అయితే పెట్టుకుంటారు. సో అంత దూరం నుంచి మనం నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఫైనలీ కాలేజ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ బ్లాక్ అంబ్రెల్లా వేసుకొని వెళ్తున్నారు కదా ఆ మేడం వచ్చేసి, నేను వర్షంలో తడుచుకుంటూ వస్తుంటే మేడం ఇది తీసుకోండి అని నాకు మలయాళంలో అయితే చెప్పింది అనమాట. సో thank you madam అని చెప్పేసి అన్నాను. నాకు అక్కడ వరకు కొంత దూరం అయితే పాపం షెల్టర్ ఇచ్చారు. తర్వాత ఇంకా మాట్లాడుకున్నాము. తను వచ్చేసి కాలేజ్లో ఎంప్లాయ్ అంట అండి. సో తనతో మాట్లాడిన తర్వాత మా ఆంధ్ర నుంచి వచ్చాము, ఇలాగా మా బాబుని ఇక్కడ చేర్పించామని చెప్పేసి వచ్చి రాని ఇంగ్లీష్లో ఏదో నాకు వచ్చినట్టుగా నేను మాట్లాడేశాను అనమాట. ఆ మేడం అవునా ఓకే అయితే మేము వెళ్తామని చెప్పేసి తను కేర అది మలయాళంలో అయితే చెప్పింది. నాకు అర్థం అవుతుందా ఏంటి, నాకు అర్థమైన భాష మీతో చెప్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి జగన్ వాళ్ళ క్లాస్ రూమ్ అండి. వీళ్ళకి క్లాస్ రూమ్ అంటే ఎప్పుడు ఒకటే ఉండదంటండి, ఒక్కొక్క క్లాస్ ఒక్కొక్క ఏమంటారు అది ఫ్లోర్ లో ఉంటుందంట. సో ఇది వచ్చేసి ఫస్ట్ యోగా క్లాస్ అన్నమాట. జగన్ ఫస్ట్ వెళ్ళినటువంటి క్లాస్ యోగా క్లాస్. అసలు ఈ మేడం అండి ఎంత స్మైల్ తో చెప్తున్నారంటే పిల్లలకి ఎంత బ్యూటిఫుల్ గా చెప్తున్నారంటే అసలు ఆ మేడం చెప్తుంటే మేమే మైమర్చిపోయామన్నమాట. పిల్లలకి అంత బాగా చెప్తున్నారనమాట. మంచిగా మాటలు చెప్పుకుంటూ నవ్వుకుంటూ, నా వాయిసే వినిపిస్తుంది, మీ వాయిస్ వినిపించట్లేదు, మీరు ఒకరికొకరు పరిచయం చేసుకోండి అని చెప్పేసి మంచిగా చెప్పేసి మొత్తానికైతే యోగా అయితే స్టార్ట్ చేశారనమాట మేడం అయితే. అండ్ మేము వచ్చేసి ఇక్కడ క్లాస్ రూమ్ లో చూస్తాము అని చెప్పేసి అన్నాను అనమాట, సైగ చేశాను నేను. అనేసరికి మేడం పర్లేదు మేడం వచ్చి కూర్చోండి, కూర్చొని చూడండి అని చెప్పేసి క్లాస్ అయిపోయేంత వరకు కూడా మమ్మల్ని క్లాస్ రూమ్ లో అయితే కూర్చొని ఇచ్చారు మేడం అయితే. సో ఇంకా నేను మళ్ళీ వీడియో తీస్తే ఏమన్నా అంటారేమో అని చెప్పేసి జాంకులు ఆ మేడం చూడనప్పుడల్లా వీడియో అయితే కవర్ చేసేసాను. ఆ క్లాస్ అయిపోయిన తర్వాత ఫోర్త్ ఫ్లోర్ లో క్లాస్, ఇప్పుడు ఫోర్త్ ఫ్లోర్ నుంచి కింది ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. సో పైనుంచి వ్యూ అయితే ఇలా ఉంటుందండి ఫోర్త్ ఫ్లోర్ నుంచి. అండ్ వీళ్ళ క్లాసెస్ వచ్చేసి ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్లోర్ లో అయితే ఉంటాయి అని చెప్పేసి అయితే అన్నారు. డైలీ అలాగే ఉంటుందంట. వీళ్ళకి క్లాస్ అయిపోగానే నెక్స్ట్ క్లాస్ ఎక్కడ ఉంటుంది అన్నది వీళ్ళకి మెసేజ్ చేస్తూ ఉంటారంట. అప్పుడు మనం ఆ క్లాస్ వెతుక్కొని ఎక్కడుంది, ఏ ఫ్లోర్ లో ఉంది అన్నది వెతుక్కొని ఆ క్లాస్కి అయితే వెళ్ళాలి. సో ఇంకా జగన్ ని హగ్ చేసేసుకొని మంచిగా ముద్దు పెట్టేసేసుకొని తనని క్లాస్ పంపించేసి మేమైతే రిటర్న్ బయలుదేరాము. మళ్ళీ రిటర్న్ బ్రిడ్జ్ మీదకి అయితే వచ్చేసామన్నమాట. నాకైతే అసలు చాలా బాధ అనిపించింది, జగన్ని అంత దూరం వదిలాం కదా. వస్తూ ఉన్నప్పుడైతే చాలా బాధ అనిపించింది. వచ్చేటప్పుడు మళ్ళీ మన వాళ్ళందరికీ అంటే అమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం వీడియో కాల్ చేసి మళ్ళీ బ్రిడ్జ్ అయితే ఒకసారి చూపిస్తున్నాను అనమాట. మా ఆయన అయితే రెండు రెండు మెట్లు కలిపి దిగుతూ ఉన్నాడు. అది వీడియో క్లిప్ షూట్ చేద్దామనే లోపే అయిపోయింది. ఇంకా హాస్టల్కి వెళ్ళి హాస్టల్ వార్డెన్తో మాట్లాడి, ఇట్లా మేము ఆంధ్రా నుంచి వచ్చాం సార్, మా బాబుని వదిలి వెళ్తున్నాం, జాగ్రత్తగా చూసుకోండి అని వచ్చి రాని భాషలో ఏదో చెప్పేసేసి, అంటే లేదు మేము చూసుకుంటాం మీరు టెన్షన్ పడకండి అని వాళ్ళు చెప్పిన భాషలో వాళ్ళు చెప్పేసి, ఆ తర్వాత ఫైనల్ గా ఆటోలో అయితే కూర్చున్నాం. నాకైతే ఏడుపు వచ్చేసింది, బాగా ఏడ్చేసాను నేనైతే. ఏడ్చి ఇంకా ఆటో మాట్లాడుకొని బయలుదేరామన్నమాట. హాస్టల్ ముందే ఉన్నింది ఆటో. సో కయంకులంలో ఎక్కాము అంటే కనుక మనం మళ్ళీ మేము గుంతకల్లు కానీ గుత్తి కానీ దిగొచ్చు. ఈ రెండు చోట్ల మనకి అవైలబుల్ గా ఉందన్నమాట బస్, అది ట్రైన్ ఆగడానికి. సో మాకు గుంతకల్లు కన్నా గుత్తి దగ్గర అవుతుందని చెప్పేసి వచ్చేటప్పుడు గుత్తిలో దిగుదామని అయితే అనుకున్నాము. ఫైనల్ గా మేము హాస్టల్ నుంచి కయంకులంకి రావటానికి మాకు హాఫ్ అన్ అవర్ జర్నీ పట్టింది. So half an hour shoot చేశానండి. Just half an hour shoot చేస్తే థర్టీ సెకండ్స్ వచ్చింది అంతే. అంటే వన్ మినిట్ కి వన్ సెకండ్ వచ్చింది అనమాట వీడియో. వచ్చే దారి మొత్తం కూడా షూట్ చేశాను. సరే గుర్తుంటుంది కదా, నేను మళ్ళీ ఎప్పుడు వెళ్తానో ఏమో, వెళ్తానన్న హోప్ కూడా నాకు లేదు ఈ ఫోర్ ఇయర్స్ లో. కానీ ఒక్కసారైనా వెళ్ళాలని అయితే అనుకున్నాం, చూద్దాము. ఎందుకంటే లాస్ట్ ఇయర్ గుంటూరుకు వెళ్ళినప్పుడు కూడా జగన్ని అలాగే అనుకున్నాం అనమాట, వదలాలి అని. వదిలిన తర్వాత మళ్ళీ వెళ్దామని, ఇంకా కానీ వెళ్ళలేదన్నమాట, జగన్ వచ్చేస్తున్నాడు. సో అందుకే అంటున్నా. మొత్తానికి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. అంతలోపు ఒక ట్రైన్ అయితే వెయిట్ చేస్తుంది అనమాట. పాప మా సార్ అయితే మిస్ అయ్యారనమాట. మేము తన కోసం చాలాసేపు వెయిట్ చేసామండి. యాక్చువల్గా మేము అందరం కలిసి వచ్చామని చెప్పేసి చెప్పాను కదా, జగన్ వాళ్ళ ఫ్రెండ్ ఇందాక కూర్చున్నాడు కదా మా హస్బెండ్ పక్కల ఆ సారు, తను మాకు మిస్ అయిపోయాడు అనమాట. చాలా వరకు వెతకాం. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఒకరి ఫోన్ నెంబర్లో ఒకరు తీసుకోలేదన్నమాట, అక్కడే ఉన్నాం కదా అని చెప్పేసి. వచ్చేటప్పుడు చాలా వరకు వెతికాము, అతను కనిపించకుంటే రైల్వే స్టేషన్కి వచ్చేసారని చెప్పేసి వచ్చాము. కానీ పాపం తను క్యాంటీన్ లో వెయిట్ చేస్తున్నాడంట, మాకు తెలియదు. మేము వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత మేము వచ్చి అలా కూర్చున్నామో లేదో తను కూడా పాపం మా వెనకాలే వచ్చేసాడు. ఇంకా తర్వాత కొన్ని స్నాక్స్ అవి తీసుకున్నాము, ఏం లేవు కదా మనకి ట్రైన్ లో తినడానికి అని చెప్పేసి అయితే వచ్చి చూస్తూ ఉన్నాం అనమాట. చాలా ఐటమ్స్ అయితే పెట్టున్నారు ఇక్కడ. పచ్చళ్ళు కూడా చాలా ఉన్నాయండి. ఫిష్ ఉంది, మామిడికాయ ఉంది, అండ్ పప్పు ఉంది. పప్పు కూడా బాటిల్లో వేసి పెట్టారు, బాగుంటుందంట. అలాగే స్పైసీగా ఉండటానికి కారం చుట్టలు, అప్పటాలు, ఆ తర్వాత వచ్చేసి హల్వా ఉంటుంది కదా, అది పనసపండు హల్వా, పనసపండు చిప్స్, ఇలా రకరకాలు అయితే ఉన్నాయి. ఇది మా ఆయన పట్టుకుంది పప్పు అండి. ఇది చూడ్డానికి ఎంత బాగుంది కదా. యాక్చువల్గా మేము తీసుకోవాల్సి ఉంది, బట్ మేము తీసుకోలేదు పప్పు. అవి ఫిష్ పచ్చడి మనం ఎలాగో చేసుకోం కదా, ఒకసారి ట్రై చేద్దాం అనిపించి ఒక్కసారి చూద్దామని ఒకటి ఫిష్ ఫ్రై, ఫిష్ చట్నీది అయితే తీసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి ఒకటి హల్వా తీసుకున్నాము చూద్దామని చెప్పేసి. హల్వా అయితే ఎక్సలెంట్ గా ఉంది. మేము అనుకున్నాం అయ్యో మనం అక్కడే టేస్ట్ చూసి అంటే ఇంకోటి తీసుకునే వాళ్ళం, బాగుంది అని చెప్పేసి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా రైల్వే స్టేషన్ ఇలా ఉంది. ఫుల్ కోల్డ్, నా వాయిస్ కనుక చేంజ్ అయింటే ఏమీ అనుకోకండి. అండ్ ఇక్కడ పెయింటింగ్ ఉందండి ఒక క్యాంటీన్ లో, చాలా చాలా బాగుంది రైల్వే స్టేషన్ లోనే. ఇది బేకరీ అన్నమాట. బేకరీ లోకి అయితే వచ్చాము, బిస్కెట్స్ తీసుకుందామని చెప్పేసి బిస్కెట్స్ తీసుకున్నాము. ఇంతలోపు ఇంకా ట్రైన్ రావడానికి టైం పడుతుంది, వన్ అవర్ లేట్ అని చెప్పేసి అంటే వెయిట్ చేస్తూ కూర్చున్నాము. మా వాళ్ళేమో అదో అలా రైల్వే స్టేషన్ లో అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట. మా హస్బెండ్ అలాగే మా జగన్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ. నేను మాత్రం ఒకే ప్లేస్ లో కూర్చొని వచ్చిపోయే ట్రైన్స్ అన్ని చూసుకుంటూ ఉన్నాను. యాక్చువల్గా ఇంకా ట్రైన్ టైం అయినప్పుడు మనకి చెప్తారు కదండి ఏ ప్లాట్ఫామ్ పైనకి వస్తుంది మనం వెళ్ళే ట్రైన్ అని చెప్పేసి, అప్పుడు మనం ఇంకా మళ్ళీ షిఫ్ట్ అయ్యేది ఉంటుంది. అంతవరకు ఏం చేసాం, ఇలా ఖాళీగా కూర్చొని అందరూ వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని చూసుకుంటూ ఉన్నాను. ఇంతలోపు అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. ఇంకా తర్వాత మేము సెకండ్ ప్లాట్ఫామ్ నంబర్ మీదకైతే బయలుదేరుతున్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇది ఉన్నిందనమాట ఎక్సలేటర్. ఎక్సలేటర్ పైన అయితే ఎక్కాము, ఎందుకంటే లగేజ్ చాలా ఉంది, తీసుకొచ్చుకున్నాం కదా బట్టలు అవన్నీ అవన్నీ తీసుకెళ్తున్నాం. అలాగే మాకు స్నాక్స్ కూడా ఒక లగేజ్ అయిపోయింది. సో రెండు ఉన్నాయన్నమాట. ఇంకా అన్ని మెట్లు ఎక్కడ ఎక్కుతాంలేమని చెప్పేసి దీంట్లో అయితే వస్తున్నామండి. ఫైనల్ గా అయితే కనుక రిటర్న్ బయలుదేరేసాం కేరళ నుంచి. ఇంకొక హాఫ్ అన్ అవర్ కనుక వెయిట్ చేసామంటే ట్రైన్ వస్తుంది. ట్రైన్ వచ్చింది అంటే కనుక మళ్ళీ మనం మన ఊరికి రావడమే అనమాట. కానీ చాలా బాధేసింది. ఇంకొకటి ఏంటంటే ఫీజు ఎంత అక్క అని అడుగుతూ ఉన్నారు నిన్న పెట్టిన వీడియోకి. ఫీజు వచ్చేసి మన పిల్లలకు వచ్చినటువంటి పర్సంటేజ్ ర్యాంక్ని బట్టి ఉంటుందండి. జగన్కి అయితే యాక్చువల్గా ఫస్ట్ వచ్చిన స్లాబ్లో అయితే కనుక త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ ఉంది. మళ్ళీ మేము పెట్టుకోవడం వల్ల సెకండ్ స్లాబ్ రావటం వల్ల మాకు వన్ అండ్ హాఫ్ ల్యాక్ తగ్గింది. సో కాబట్టి మాకు టూ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ అట్లా పడుతుంది అనమాట. ఫస్ట్ స్లాబ్లో వచ్చిన వాళ్ళకైతే వన్ అండ్ హాఫ్ ల్యాకే. స్లాబ్స్ ఏవి రాకుండా మనం డొనేషన్ పెట్టి కట్టాలి అంటే ఎనిమిది లక్షలు అట్లా ఉందండి ఫీజు. సో పర్సంటేజ్ని బట్టి ఉంటుంది. నాకైతే ఇంకా క్లియర్గా తెలియదు, నాకు తెలిసిన కాడికైతే ఇదే. సో మా జగన్కి అయితే కొంచెం మంచి మార్క్స్ వచ్చినందుకు మాకు కొంచెం డొనేషన్ అనేది తగ్గింది. అలాగే ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే హాస్టల్కి కూడా అందులోనే వచ్చేస్తుంది అనమాట. సో హాస్టల్ కూడా ఫుడ్ బాగానే ఉంది. ఇంతలోపు మా ట్రైన్ రానే వచ్చేసింది. ఇంకా మా ట్రైన్ ఎక్కడమే మేము వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఎప్పుడెప్పుడు ట్రైన్ వస్తుందా ఎక్కేసి కూర్చున్నామంటే ప్రశాంతంగా. మనము ట్రైన్లో కూర్చున్నా రైల్వే స్టేషన్లో కూర్చున్నా కూర్చున్నట్టుగానే ఉంటది. కానీ రైల్వే స్టేషన్లో కూర్చున్నాం అనుకోండి ప్రయాణం జరగదు. అదే రైల్లో కూర్చున్నాం అనుకోండి ఊరికే కూర్చున్నట్టున్నా కానీ మనకి ప్రయాణం జరుగుతుంది. సో మా ఫ్రెండ్ జగన్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీకి వచ్చేసి ఎస్ దాంట్లో వచ్చింది, మాకు ఎం ఎం టూలో వచ్చింది. ఆహా ఎం వన్ అనుకుంటా, వెళ్ళేటప్పుడు ఎం టూ. సో ఆ సార్ భోగి ముందు వెళ్ళిపోయిందని చెప్పేసి ఆ సార్ అయితే ముందుకు వెళ్ళిపోయారు. ఇంకా ట్రైన్ ఎక్కి కూర్చున్నాక అంత ప్రశాంతత ఇంక నాకేం అనిపించలేదు. నిన్నంతా బాగా తిరిగాం కదండి, కాలేజ్ నుంచి హాస్టల్కి దాదాపుగా మేము ఫోర్ ఫైవ్ టైమ్స్ తిరిగాము. అది తిరగడం వల్ల ఫుల్ అలసిపోయాము. అందులోనూ మార్నింగ్ టిఫిన్ తినేసింది దోశ, దోశ కూడా వర్షం పడటం వల్ల సగమే తిన్నాము, ఇంకా తినబుద్ధి కాలేదు, సగం వేస్ట్ పడేసామన్నమాట. ఇంకా ట్రైన్ ఎక్కి ఎక్కగానే ఫస్ట్ బీభత్సంగా ఆకలి అవుతుంటే మేము తెచ్చుకున్నటువంటి మిరప్పొడి రొట్టెలు ఉన్నాయన్నమాట. పప్పు కూడా బాగుంది కానీ మేము నిన్న ఉండే రూమ్ లో కొద్దిగా బాగోలేదు, స్మెల్ ఉందని చెప్పేసి చెప్పాను కదా, ఆ స్మెల్ కి పప్పు పాడైపోయి ఉంటుందని పడేసాను. ఫ్రై మాత్రం చాలా బాగుంది. ఫ్రై అలాగే చపాతీలు కూడా ఉన్నాయన్నమాట నిన్నటివి. ఆ చపాతీలు కూడా నేను రోల్ చేసుకొని వచ్చాను కాబట్టి చాలా బాగున్నాయి. మా ఆయన చపాతీలు తిన్నాడు, నేనైతే రొట్టె తిన్నాను. తిన్న తర్వాత కడుపులో ఉండే శాంతారాముడు ప్రశాంతంగా అయిపోయాడు అనమాట. అంతవరకు ఎప్పుడెప్పుడు ట్రైన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు ఎక్కుతామా, ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేసినాం. నాకు రైల్వే స్టేషన్లో అస్సలు తినాలనిపించలేదు. ఇంకా రైల్లో మేము వెళ్ళేంత వరకు అంటే చీకటి పడేంత వరకు ఈ గ్రీనరీనేనండి. ఎంత పచ్చగా కనిపిస్తుంది అంటే కేరళ మొత్తం పచ్చగానే కనిపిస్తుంది. అవేంటో వెరైటీ వెరైటీ చెట్లు అనమాట. ఒక స్తంభం ఉంది అంటే ఆ స్తంభానికి చెట్లు తీగలు ఇలా చుట్టుకుపోయినాయి అనమాట. అలా మొత్తం అయిపోయింది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ తీసాను అనమాట. ఇంకా కేరళ దాటేసి మన ఆంధ్రాలోకి అయితే వచ్చేసాము. సో ఆంధ్రాలో ఉండే అడవి ప్రాంతానికి కేరళ ఉండే అడవి ప్రాంతానికి డిఫరెన్స్ మీకే తెలుస్తుంది కదా. సో మార్నింగ్ లేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా రెడీ అయ్యి కూర్చున్నాం, మా స్టేషన్ వస్తే దిగాలి అని చెప్పేసి. మా ఆయన ఎనిమిదికి వస్తుంది మా స్టేషన్, ఫైవ్ థర్టీకే లేపి కూర్చోబెట్టినాడు అనమాట నన్ను. లేచి కూర్చున్నాము. మేము ఉండే ఈ ఏమంటారు అది భోగిలో ఈసారి చాలా మంది ఎక్కారండి. అబ్బా చాలా గోల గోలగా ఉన్నింది. నైట్ అసలు అస్సలు నిద్రపోలేదు. అంతా వాళ్ళు ఏదో ఆఫీస్ వర్కులు చేసుకుంటూ చాలా డిస్టర్బెన్స్ చేశారు, పడుకొని ఇవ్వలేదు అనమాట. గోల గోల చేస్తుంటే నిద్ర రాలేదు. అందుకే నేను కొంతసేపు పడుకుంటానంటే కూడా మా ఆయన లేదు నువ్వు లేయి లేయి అని చెప్పేసి నన్ను ఫైవ్ థర్టీకి లేచి కూర్చోబెట్టేశాడు అనమాట. సరే అయితే అని చెప్పేసి లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి కూర్చున్నాము. ఇంకా మేము దిగవలసిన టైం వచ్చేసింది అనమాట. మేమైతే ఈసారి గుత్తిలో దిగాలని అయితే అనుకుంటున్నాము. గుత్తి నుంచి అయితే మాకు వన్ అవర్ జర్నీ కలిసి వస్తుంది. మేము గుంతకల్లుకి వెళ్ళామంటే మళ్ళీ వన్ అవర్ ఎక్స్ట్రా మేము వెనక్కి రావాలి. అందుకని చెప్పేసి గుత్తిలో దిగుదామని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నాం. సో మా స్టేషన్ అయితే దగ్గరకు వచ్చేసింది. ఇంకా రెడీగా బ్యాగులు అవన్నీ కూడా పెట్టుకొని రెడీగా నిలబడ్డాం అనమాట. స్టేషన్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు దిగుదామా అని చెప్పేసి రెడీగా ఉన్నాను నేనైతే కనుక. ఇక్కడ వచ్చేసి ట్రైన్లు చాలా నిలబడి ఉన్నాయి, అది ఎందుకో తెలియదు. కొన్ని బోగీలు ఉన్నాయి, కొన్ని నార్మల్ గా ప్యాసింజర్స్ ని తీసుకెళ్లే ట్రైన్స్ కూడా ఉన్నాయి, అది ఎందుకో తెలియదు నాకు కూడా. ఇది కూడా చాలా పెద్దగా ఉందండి గుత్తి. ఇక్కడ దిగి మళ్ళీ ఇక్కడ నుంచి మేము ఆ బస్ స్టాండ్ కి వెళ్ళాలి. రైల్వే స్టేషన్ లో దిగిన తర్వాత రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ కి అయితే వెళ్ళాలి. ఇక్కడ ఆటో మాట్లాడుకొని ఇంకా బస్ స్టాండ్ కి అయితే బయలుదేరాం. మేము రైల్వే స్టేషన్ లో దిగి దిగగానే ఒక అతను మమ్మల్ని పలకరిస్తున్నాడు అనమాట తెలుగులో. మీరు కయంకులంలో ఎక్కారు కదండి అని. అవునండి అని అంటే, నేను మిమ్మల్ని అక్కడే చూశానండి, మీరు తెలుగులో మాట్లాడుతుంటే ఆంధ్ర వాళ్ళు ఏంటబ్బా ఇక్కడ వచ్చారనుకున్నాను అని చెప్పేసి అంటున్నాడు. ఎవరా అని మేము అడిగితే తను వచ్చేసి కయంకులంలో ఉంటారంట అండి. కర్నూలులో three branches ice cream parlours పెట్టారంట. అవి ఏమంటారు, ఐస్ క్రీమ్ పార్లర్స్ వెళ్ళండి, అవి పెట్టారంట. సో తను మా తెలుగు మాట్లాడేది విని వీళ్ళు ఆంధ్ర వాళ్ళు ఉన్నట్టుగా ఉన్నాడని పాపం దిగగానే పలకరించాడు. సో ఎప్పుడైనా వస్తే మా ఐస్ క్రీమ్ పార్లర్కి రండి అని చెప్పేసి I ice బర్గ్ అనమాట. సో అక్కడికి రమ్మని అయితే చెప్పాడు అనమాట. సో బాగుంటుందిలేండి, అక్కడ ఏం ప్రాబ్లం ఉండదు, మీరేం భయపడకండి అని చెప్పేసి మాకు ధైర్యం కూడా చెప్పాడు. ఫైనల్లీ మేము ఇంకా కర్నూలుకి వచ్చేసి కర్నూలులో కొంచెం తులసి దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి అమ్మ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్క వాళ్ళ ఇంట్లో భోజనం చేసేసుకొని ఫైనల్ గా మేము నందికొట్కూరుకి అయితే బయలుదేరామండి. ఆ స్కూటీ నేను జగన్ తీసుకెళ్ళాం కదా వెళ్ళేటప్పుడు, ఆ స్కూటీ అక్కడే పెట్టేసి వచ్చాము.
జాకు బంగారు
వచ్చేటప్పుడు ఇంకా ఆ స్కూటీ తీసుకొని నందికొట్కూరుకి అయితే బయలుదేరాం.
ఏడదేసిమి యావి దాకుండా వస్తుంది.
ఫేస్ చూసారా, పొద్దుటి నుంచి తిరిగి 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 అసలు అంతా వాడిపోయినట్టుగా అయిపోయింది అనమాట.
వచ్చే దారిలో డిఫరెంట్ గా మాకు మల్లెపూలు కనిపించాయి. నేను పూలు చేయలేదని చెప్పేసి.
తీసుకున్నాను, అవి తీసుకునే లోపే రెక్కలన్నీ రాలిపోయాయి చూడండి. ఇంకా సరే ఇవి పనికి రావులే అని చెప్పేసి అయితే గోడ మీద అయితే పెట్టేశాను.
జాకు బంగారు వచ్చే తెల్ల వచ్చే తెల్ల, ఓయమ్మో ఓయమ్మో ఓయమ్మో, కడుపున వస్తుంది రా కడుపున వస్తుంది రా అంతే. ఎగరాకు ఎగరాకు, ఇట్లా పట్టుకో ఎట్లా అంటే ఏ ఏ కూర్చో, నువ్వు కూర్చో, ఎగరాకు.
నాలుగు రోజుల నుంచి మేము లేనందుకు బాగా బాగా మా గురించి ఎదారు చేసినట్టున్నాడు. మేము రాగానే చూసారు కదా ఎట్లా ఎగురుతున్నాడో, వాడి ఆనందానికి అవధులు లేవన్నమాట. ఇంకా మేము బిస్కెట్లు తీసుకొద్దాం అనుకొని మర్చిపోయి వచ్చాము. ఫస్ట్ మా ఆయన లగేజ్ పెట్టి బయటికి వెళ్ళి బిస్కెట్లు తెమ్మని అయితే చెప్తూ ఉన్నాను. ఇంకా నేనైతే కొంతసేపు వాడి దగ్గర ఇలా టైం స్పెండ్ చేశాను అనమాట. వాడికి కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది మనం ఇలా కొద్దిసేపు వాడితో ఆడుకున్నామంటే, లేదంటే కనుక దిగాలుగా కూర్చుంటాడు. అందుకే నేను ఎక్కడికి వెళ్ళేసి వచ్చినా ఫస్ట్ జాక్ దగ్గరికి వెళ్ళి ఒక రెండు నిమిషాలు వాడి దగ్గర ఉన్నానంటే వాడు హ్యాపీగా ఫీల్ అయిపోతాడు అనమాట. సో ఫైనలీ మేమైతే కేరళ నుంచి మన దగ్గరికి అయితే వచ్చేసాను. చాలా బాగా జరిగింది మా ప్రయాణం అయితే. అండ్ కాలేజీ అయితే సూపర్ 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 గా ఉంది. ఆ కాలేజ్ లో చదివిన వాళ్ళు ఖచ్చితంగా జాబ్ తోనే వస్తారు, మన పిల్లలలో టాలెంట్ ఉంటే కనుక. సో ఎవరైనా చేర్పించాలనుకుంటే తప్పకుండా చేర్పించండి. అండ్ ఇదండి ఈ రోజు వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.